హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఆటోనగర్ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఎనభై మూడు గజాల కమర్షియల్ రెంటల్ షాప్ సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను, లోతు యాభై ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే షాప్ అండి. ఇదంతా జాయింట్ స్లాబు. ఇందులో మనకి ఒక షాప్ మాత్రమే సేల్కి వచ్చింది. డాక్యుమెంట్స్ పరంగా కొలతలు వేసి మన షాప్ మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్రస్తుతానికి ఓనర్ గారే రన్ చేసుకుంటున్నారండి. మీరు రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. సుమారుగా నెలకి పాతిక వేలు రెంట్స్ కూడా వస్తున్నాయండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అండి. ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. గజం లక్ష యాభై వేలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో రెంటల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.